Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద మార్కెట్ ఇది, పెబ్బేరు పశువుల సంత. ప్రతి శనివారం జరుగుతుంది ఈ మార్కెట్ ఇది. ఫండ్స్, ఇప్పుడు ఈ సంతలో ఆవుల ధరలు ఎట్లునో చూద్దాం మనం. వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ వీడియో అయితే లైక్ చేయడం లేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫండ్స్, రేట్లు చూద్దాం. ఈడ ఆవు ఉంది, దాని దూడ ఉంది. ఏ ఊరు మనది? నాగర్ కర్నూలు పక్కలేదు, తిరుమలాపురం. ఎంత ఉంటుంది రేటు దీనికి? అరవై ఆరు ఇస్తుందా పాలు ఇట్లా? ఎన్ని ఇస్తుంది? లీటర్ పాలు ఇస్తుంది. ఎవరన్నా అడిగిపోయారా ఇది మళ్ళీ వచ్చి? ఎవరు అడుగుతలేరా? రైతా వ్యాపారం? రైతు. ఏమన్నా నెంబర్ గిట్ల ఉందా చెప్తావా? చెప్. Nine six four zero one eight four five four zero. పోతుందా గడం గిట్ల పోయిందా ఇది? ఏ పక్క పోయిందా? దాపల సైడ్ అయితే గడం కూడా పోతుందట. ఎన్ని తలావు ఇది? మూడు తలావు ఇది దూడ. ఎన్ని నెలలు ఉంటుంది దూడ ఉంటుంది? నాలుగు నెలల దూడ. ఎవరికైనా అవసరం అయితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఏమన్నా పాలు పిండితే ఏమన్నా? ఇది మీ ఊరు అదేనా? ఈడ కూడా ఆవు ఉంది. ఏ ఊరు నుంచి వచ్చిండు చూద్దాం మరి. ఏ ఊరు? దత్తాయపల్లి. కట్టిందా ఇది? ఎన్ని ఎన్ని నెలల కట్టు ఉంటుంది? మూడు నెలల కట్టుంది. ఫస్ట్ ఈతనా? తొలసూరు. ఏమన్నా గడెంగిట్లా నేర్పిందా దీనికి? ఏం నేర్పలేరు. రేట్ ఎంత అటు మళ్ళా? అరవై మూడు వేలు అడుగుతున్నారు. ఎవరన్నా మళ్ళా ఎంత అడుగుతుండ్రు? యాభై ఎనిమిది వరకు అడిగినారు ఆల్రెడీ. మరి నీవెంతకు ఇస్తావు ఫైనల్గా? ఇచ్చే రేటు అరవై మూడు వేలు. నెంబర్ చెప్పు మళ్ళీ ఒకసారి, ఫోన్ నెంబర్ చెప్పు. ఎయిట్ జీరో సెవెన్ గట్టిగా చెప్పు. Eight zero seven four seven zero six zero eight seven. ఎవరికన్నా కావాలంటే తులసిరావు. ఎన్ని ఎన్ని నెలల సుడి? ఎన్ని నెలలు? మూడు నెలల సుడే. ఫండ్స్ ఎవరికన్నా గోధుమ పుల్లావు ఇది నచ్చితే గిన సిక్స్టీ మంచి ఒంగోలు సంబంధించి అయితే లక్షణాలు ఉన్నాయి దీనికి. సేల్ కాకుండా మాట్లాడుకోండి మళ్ళీ.
ఇక్కడ ఇక్కడ చూడు, ఎట్లా? లక్ష పది రెండింటికి. కట్టినా రెండు? ఎన్ని నెలలు చూడు? ఐదు నెలలు అవుతుంది, ఇది నాలుగు నెలలు చూడు. ఏడు నెలలు అవుతుంది. ఎవరన్నా అడిగిరే మళ్ళా? ఏం అడిగిరే? ఎనభై వేలు అడుగుతుండ్రు ఆల్రెడీ. నువ్వెంత కొన్నావు మళ్ళా? నువ్వెంత కొన్నావు? తొంభై ఐదు అయితే ఇస్తావు. జావాయిపల్లికి చెందిన సత్యనారాయణవి. నెంబర్ చెప్పు. తొమ్మిది తొమ్మిది ఆరు తొమ్మిది ఒకటి ఎనిమిది ఏడు ఐదు ఒకటి ఆరు. ఎవరికన్నా అవసరం అయితే మాట్లాడు. ఈడ కూడా భారీ సైజు ఆవులు ఉన్నాయి రెండు.
రెండు. ఎంపగోట్ల కాడికి పోదామా?
ఏం రేటు ఉంటాయి చిన్న ఇవి? ఒకటి ముప్పై. ఏది ఎన్ని నెలలు, అది ఎన్ని నెలలు ఉంటుంది? వారం రోజులు అవుతుంది, వారం పది రోజులు అవుతుంది. ఈతల్ది ఇది నెల అవుతుంది అవతలది. అడుగుతున్నారా? చాలా మంది చూస్తున్నారు. ఎంత అడుగుతున్నారు? దీనికి ఒక్కదానికి అరవై అయింది, దానికి దానికి కూడా అరవై అయింది. జవాయిపల్లి. ఎన్ని తల్లు ఉంటాయి ఆవులు ఇవి? తొలసూరే. ఏమన్నా ఇది ఏమన్నా చెయ్యి పెడితే ఇట్లా ఇది కూడా ఏమన్నా గడెం గిట్లా పోతాయా మళ్ళా? గడెం కూడా పోతాయి. రెండు తొలసూరి ఆవులే మరి, జవాయిపల్లికి చెందిన చిన్నవి. ఎవరికన్నా కావాలంటే నెంబర్ చెప్పు సార్ నీది. Eight one eight five eight one five six four two. Sale కాకుంటే మాట్లాడుకోండి మరి. అది నీవే కదా, నీవు కూడా చేయి పెట్టు. అంతా చేయి పెట్టేటోళ్ళే ఉన్నారు, అంతా పిండి చూపించేటోళ్ళే ఉన్నారు. అదే అదే ఫండ్స్ ఈడ కూడా ఆవులు ఉన్నాయి. యాభై వేలు దీనికి. మళ్ళీ ఎంత అడుగుతున్నారు? ముప్పై ఐదుకు అడుగుతున్నారా? మళ్ళీ లాస్ట్ ఏం రేట్ వస్తుందట? నలభై ఐదు. రెండు తక్కువ యాభై ఇస్తావు లాస్ట్. ఏ కట్టిందా ఇప్పుడు ఇది? ఈయనైందా? ఎన్ని రోజులు అవుతుంది? పెడుతురా మళ్ళీ చెయ్యి. ఎవరు పెట్టాలి? చెయ్యి అట పెట్టు. చెయ్యి పెడితే తెలుస్తుంది కదా నీకు కూడా. ఆవు ఏమంటలేవు ఆవు, ఏం మంచి ఆవులు ఉన్నాయి అన్నీ.
Okay okay okay. Yeah ఊరు నీది? యా ఊరు?
ఊరా మాది నర్సాపేట.
ఏ ఊరు? నర్సాయపల్లి, కోడేరు మండలా? కోడేరు మండల్, నాగర్ కర్నూలు జిల్లా. అవతలది ఏముంటుంది రేటు?
అవుతుంది యాభై ఐదు చెప్పిన,
అవతలది యాభై ఐదు వేలు.
యాభై రెండు.
బేరం చేస్తావా?
ఏం లేదు నాయన, రైతును.
రైతువే. ఏమన్నా నెంబర్ గిట్ల ఉందా నీతోనే? మళ్ళా
నాకు నోటీస్ లేదు, ఉంది కానీ సెల్లు ఉంది కానీ
సెల్ ఉంది కానీ నెంబర్ నోటెడ్ లేదు.
అడుగు నాయన, అడుగు.
ఫ్రెండ్స్, దేవర్ ఇది పెబ్బేరు మార్కెట్లో ఆవుల రేట్లు వ్యాపారాలు ఇట్లా నడుస్తున్నాయి. ఈ వారం అయితే బాగానే వచ్చిన ఆవులు అయితే. మరి చెప్తావా? చెప్పు.
అలా మంచి అడిగిండు.
పైందా ఎర్ర ఉన్నదేనా?
అన్నా నేను పొడుగు ఏం చెప్పలే అన్నా, యాభై రెండు చెప్పిన.
Nine double five three seven zero four double five. ఎవరికైనా కావాలంటే మాట్లాడుకోండి. మరి వ్యాపారం అయితే నడుస్తుంది. వాడు వాడు
అన్నా
ఒకటి కాదు, రెండు అడుగుతున్నాము మేము. సరే మీరు అడగండి ఇక.
నువ్వు ఆవులు పని పోతే పడుకోవాలి. నీ అమ్మ రెండు ఈయన గొల్లని గొర్రెనమ్మన్నాడా? యాభై మూడు చెప్పిన, యాభై మూడు చెప్పినా మూడు రెండు.
పెద్ద మనిషి నీదే నావు ఇది
నాదేమో
కట్టిందా?
ఏమైంది
ఎన్ని రోజులు ఇంతది?
ఏంటి వారం వారం
వారం ఉంటే ఇంతది. ఏ ఊరు మనది?
మల్లకల్లు మల్లకల్లు
మల్దకల్. ఊరు పానాన్పల్లి, మల్దకల్ మండల్, జోగులాంబ గద్వాల జిల్లా.
నువ్వు మళ్ళీ ఉంటే చెప్తావా నువ్వు? మల్లకల్లు మాది,
మళ్ళీ ఈ ప్లా
మళ్ళీ ఉంటే చెప్పారా?
కట్టింది ఇప్పుడు ఈయన అయింది అయితే.
ఈయనైందనా?
ఎన్ని తలా ఇది?
ఇప్పుడైతే మూడు ఇద్దరు
ఇప్పుడు పాలు ఇస్తుందా మళ్ళా?
ఇస్తాయి పాలు, ఇస్తాయి సాధారణంగా రెండు లీటర్లు.
ఎన్ని ఇస్తుంది? రెండు లీటర్లు. నెంబర్ ఇట్లా చెప్తా?
నంబర్ లేదు నా తన సెల్లే లేదు.
సెల్లే లేదట. నీవెట్లా ఆవులు? రెండింటికి తొంభై వేలు. ఇది ఈనానికి అయినట్లుంది. తొలసూరు ఈత నాలుగు పాలలో ఉంది. ఎన్ని రోజులు అవుతుంది?
గడం కూడా పోతుంది.
గడెం కూడా అవుతుంది. ఏ పక్క అవుతుంది?
Right side
right side గడెం పోతుందట. ఏ ఊరు నీది?
జాయపల్లి
జవాయిపల్లి, కొల్లాపూర్ మండల్, నాగర్ కర్నూలు జిల్లా. ఏం పేరు నీ పేరు?
మదిలేటి.
మదిలేటి. అవతలది
పద్నాలుగు నెలల కట్ట ఆరు ఆరు
నాలుగు ఆరు పాలలో ఉంది, నాలుగు నెలల కట్టు ఉందంట. ఎవరికైనా కావాలనుకుంటే ఈ మదిలేటి నెంబర్ చెప్పు ఒకసారి.
nine six one eight zero eight seven nine double two.
Nine six one eight zero eight seven nine double two. ఎవరికైనా కావాలంటే ఈ మద్దిలేటికి ఫోన్ చేయండి.
ఏం దూడ ఇది? కోడిదూడనా? కోడిదూడ. ఆవుది. ఎన్ని నెలల దూడ? ఎన్ని నెలల దూడ అది? తొమ్మిది నెలల దూడ. మళ్ళా కట్టింది ఏమన్నా? ఎన్ని నెలల కట్టాం? ఐదు నెలల కట్టుంది. ఇప్పుడు ఎన్ని ఈతలు మళ్ళీ ఇప్పుడు?
ఇది రెండో ఈత.
ఈ దూడ రెండో ఈత, ఇప్పుడు ఇంతే మూడోది. ఏ ఊరు మనది? వీరాపురం, గద్వాల, జోగులాంబ గద్వాల జిల్లా వీరాపురం నుంచి వచ్చిండు. ఎంత అంటున్నావు రేటు ఇప్పుడు మళ్ళా? ఏ ఎనభై ఎనిమిది వేలు దీనిలో రెండింటి కలిపి ఎనభై ఎనిమిది వేలు. నెంబర్ చెప్పు సార్ నేను.
Double seven
Double seven zero double double two five one seven eight three.
five one
ఎవరికన్నా కావాలనుకుంటే ఫోన్ చేయొచ్చు. ఏం పేరు నీ పేరు? వర్ష. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేర్ మార్కెట్లో ఆవుల ధరలు ఇట్లున్నాయి. మరి ఫ్రెండ్స్, మన ఛానల్ కింద ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.